కంప్లీట్ డాష్ బోర్డ్ కనిపించినట్టు నేను ఎందుకు పెట్టానంటే ఇదంతా మీకు క్లియర్గా అర్థం కావడం కోసం డాష్ బోర్డ్ అంతా కనిపిస్తుంది, లేదంటే కనిపించదు డాష్ బోర్డ్. ఇప్పుడు నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ లేదు, ఆబ్జెక్ట్స్ కూడా లేవు. ఇవి చూసారా, వీటిని రంబుల్ స్ట్రిప్స్ అంటారు, రంబుల్ స్ట్రిప్స్ అంటారు. హాయ్ ఫ్రెండ్స్, మోహన్ డ్రైవ్ జోన్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ట్రాఫిక్లో లెఫ్ట్ సైడ్ వెహికల్ని డిస్టెన్స్ ఏ విధంగా చూసుకోవాలి, రైట్ సైడ్ వెహికల్ని డిస్టెన్స్ ఏ విధంగా చూసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మనము అయితే స్క్రీన్ మీద చూస్తే మీకు పేపర్ పోల్స్ మూడు దగ్గరలు పెట్టాను. పేపర్ పోల్స్ మూడు దగ్గరలో డాష్ బోర్డ్ మీద ఎక్కడ పెట్టానంటే end of the dash board right side ఇక్కడ ఒకటి, middle of the dash board ఒకటి, left side end of the dash బోర్డ్లో పెట్టాను. సో ఇవి ఎందుకు పెట్టానంటే, అంటే రెండు పెట్టొచ్చు మనకి, మనం ఎక్కువగా ఈ రెండే చూసుకుంటాము. రైట్ సైడ్ ఉన్న పేపర్ పోల్, మిడిల్లో ఉన్న పేపర్ పోల్ని మనం చూసుకుంటాము. మిడిల్లో ఉన్న పేపర్ పోల్ అంటే ఇప్పుడు ఇది డాష్ బోర్డు మిడిల్ అనమాట ఇది. సో ఈ విధంగా నేను పెట్టాను. సో వీటిని బేస్ చేసుకొని మనము చాలా ఈజీగా లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్ని కానీ దేన్నైనా ఓవర్టేక్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఒకదాని పక్కన ఆపేటప్పుడు మనము ఎంత డిస్టెన్స్లో ఉన్నామనేది ఈజీగా మనం చూసుకోవచ్చు. సో నేను డ్రైవ్ చేస్తూ మీకు చెప్తాను ఓవర్టేక్ చేసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ అంటే సిగ్నల్ దగ్గర ఆగేటప్పుడు ఇవన్నీ అవి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయో మనకి క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. చాలా సింపుల్. మీకు ఈ విడ్త్ కానీ మీకు అర్థమైందంటే మీకు చాలా ఈజీగా మీరు డ్రైవ్ చేయగలరు. ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ ఉన్న వైట్ లైన్ ఉంది, రైట్ సైడ్ ఒక వైట్ లైన్ ఉంది. రైట్ సైడ్ ఉన్న దాన్ని బ్రోకెన్ లైన్ అంటారు, అంటే మధ్యలో ఉన్నదాన్ని బ్రోకెన్ లైన్. లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని కంటిన్యూ లైన్ అంటారు. డాష్ బోర్డ్ మధ్యలో పేపర్ పోల్ పెట్టాను కదా, దాని మీద వైట్ లైన్ ఉంది, వైట్ లైన్ లోపలే ఉన్న మన వెహికల్. సో మనము ఈ విధంగా దేన్నైనా చూసుకోవచ్చు. ఈ విధంగా రైట్ సైడ్ వైట్ లైన్ దగ్గర ఒక పేపర్ పోల్ ఉంది. ఇప్పుడు రైట్ లైన్లోకి వెళ్తున్నాను చూడండి, రైట్ లైన్లోకి వెళ్ళాను, ఇండికేటర్ ఆఫ్ చేశాను. ఇప్పుడు చూడండి, దేన్నైనా మనము పక్కన వెహికల్ ఏదైనా ఉన్నా సరే దానికి మనం డిస్టెన్స్లో ఉన్నామా, దానికి తాకేస్తుందా అని తెలియడం కోసం చూడండి, మన దగ్గర దగ్గరలోనే వెహికల్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సెలీరియో వెహికల్ ఉంది కదా, దాన్ని కూడా కొంచెం గమనిస్తూ ఉండాలి. చూడండి, ఆ వెహికల్ మనము లెఫ్ట్ సైడ్ పేపర్ పోల్కి అవతల ఉంది కాబట్టి మనం వెళ్ళిపోయాము. చూసారా ఎంత ఈజీగా. ఇవన్నీ లెఫ్ట్ సైడ్ పేపర్ పోల్ బయట ఉన్నాయన్నమాట. సో మనం ప్రొసీడ్ అయిపోవచ్చు, మనము ఆపక్కర్లేదు, దానికోసం స్టీరింగ్ కూడా అడ్జస్ట్ చేయక్కర్లేదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. సిటీలో డ్రైవ్ చేసేటప్పుడు వెహికల్ టు వెహికల్ డిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుంది, క్లోజ్గా ఉంటాయి అన్నమాట వెహికల్స్. మనం హైవే మీద డ్రైవ్ చేసేటప్పుడు అయితే దూరం దూరంగా ఉంటాయి, ఎందుకంటే స్పీడ్ మూవ్మెంట్ ఉంటుంది. నేను లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్కి లెఫ్ట్ సైడ్లో ఒకటి పేపర్ పోల్ పెట్టాను కదా, అది అవసరం లేదు మనకి, దానివల్ల మనకి ఏ విధమైన ఉపయోగం లేదు. ఈ మిడిల్లో ఉన్నదాన్ని రైట్ సైడ్లో ఉన్నదాన్ని మనం చూసుకుంటూ మనం డ్రైవ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వస్తాను. ఒక్క నిమిషం, వెహికల్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా.
ఒకవేళ నేను స్ట్రైట్కి వెళ్ళాలనుకుంటే ఈ టూ వీలర్స్కి టచ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ టూ వీలర్ చూసారా, ఈ పేపర్ ప్లేట్ కొంచెం లోపలికి ఉంది కాబట్టి మనము స్ట్రైట్ వెళ్ళాలంటే కొంచెం లెఫ్ట్కి తిప్పాల్సిందే ఒకవేళ స్ట్రైట్ వెళ్ళాలంటే. కానీ ఇక్కడ నేను యూటర్న్ చేసుకుంటాను. సో ఈ విధంగా ఈ పోల్స్ని మనము గమనించవచ్చు. గ్రీన్ వచ్చింది, నేను వెళ్తున్నా. చేత్తో ఆపేస్తుంది. ఓకే, ఎస్, ఈ విధంగా. ఇక్కడ ట్రాఫిక్ లేదు, నెక్స్ట్ సిగ్నల్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ లేదు, ఆబ్జెక్ట్స్ కూడా లేవు. ఇవి చూసారా, వీటిని రంబుల్ స్ట్రిప్స్ అంటారు, రంబుల్ స్ట్రిప్స్ అంటారు. అవి అలర్ట్ కోసం. ఇక్కడ చూసారా పెడస్ట్రియన్ క్రాసింగ్ ఉంది కదా మధ్యలో, దీనికోసం అక్కడ డివైడర్ గ్యాప్ ఉంది కాబట్టి అక్కడ ఎవరైనా యూటర్న్ చేయొచ్చు. యూటర్న్ చేశారంటే కొంచెం స్లోగా ఉండాలి కదా వెహికల్స్, సో అది అలర్ట్ అనమాట. ఆ స్ట్రిప్స్ దాటినప్పుడు చూసారా మనకి కొంచెం అలర్ట్ వస్తుంది, వెహికల్ అంతా షివర్ అవుతుంది కదా. సో అప్పుడు మనము అలర్ట్ అవుతాం అనమాట. ఓకే, ఇక్కడ సిగ్నల్ కానీ లేదంటే ఏదైనా ఉంది. నైట్ టైం అయితే ఇంకా యూజ్ఫుల్ అనమాట అది. హెవీ వెహికల్స్ వాళ్ళు కరెక్ట్గా చూసుకోరు, అవి వచ్చాయంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే నెక్స్ట్ సిగ్నల్ కానీ లేదంటే పెడెస్ట్రియన్ క్రాసింగ్ కానీ ఉందని అర్థం చేసుకుంటారు. వెహికల్ యాడ్ అయింది చూసారా. అలాంటి మెర్జ్ అయ్యే ప్లేసెస్ కూడా చూసుకోవాలి. అంటే ఆ లేన్లో ఉంటే, ఈ లేన్లో ఉంటే పర్వాలేదు. ఇప్పుడు నేను ఇక్కడ స్ట్రైట్ వెళ్ళాలనుకుంటున్నాను, కానీ ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆపాను కదా, ఇక్కడ ఆపాను. మన ముందు వెహికల్ ఉంది, మన లెఫ్ట్ సైడ్ కూడా ఒక కార్ ఉంది. మన లెఫ్ట్ సైడ్ ఒక కారు ఆగింది కదా చూసారా. లెఫ్ట్ సైడ్ ఒక కారు మనకి middle of the dash board దగ్గర ఒక పోల్ పెట్టాను కదా, ఆ పోల్కి బయటే ఉన్నాయా, కొంచెం లోపలికి ఉంది. సో మనం స్ట్రైట్కి వెళ్ళామంటే దానికి క్లోజ్గా ఉంటామన్నమాట. మరీ ఎక్కువ లోపలికి లేదు, ఫ్రంట్ దగ్గర లోపలికి ఉంది కదా, సో అది మనకి కొంచెం తాకే ఛాన్స్ ఉందన్నమాట స్ట్రైట్ వెళ్ళామంటే. ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఓకే సరే, ఆఫీసర్ అప్పుడు కాకపోతే నా నెక్స్ట్ వీడియో ఫుల్ ట్రాఫిక్లో చేస్తాను. ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ లేదు, క్లియర్గా పోనీ ఆబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా మరీ ఎక్కువ ట్రాఫిక్ లేదు. చూసారా లెఫ్ట్ సైడ్ వెహికల్స్, ఈ వెహికల్స్ అన్నీ మనకి మధ్యలో ఉన్న దాన్ని ఆగండి వెళ్ళిపోయింది అది. లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్స్ అన్నీ మధ్యలో ఉన్న పోల్కి బయట ఉన్నాయి, దీనికి బయట ఉన్నాయి కదా అన్నీ చూసారా, ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. సో మనకి వాటికి మనకి ఇంకా సంబంధం లేదు, మనం స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు. మన ముందున్న వెహికల్స్కి డిస్టెన్స్లో ఉండాలి మనం.
ఇప్పుడు నేను రైట్ సైడ్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను. రైట్ మిర్రర్ చూసుకోవాలి. ఓకే ఓకే, ఈ విధంగా క్లియర్గా మనము ఈ రెండు పేపర్స్ని చూసుకుంటూ మనము వెళ్ళిపోవచ్చు. ఎస్ ఎస్ ఎస్, చూసారా, రైట్ సైడ్ ఉన్న వెహికల్కి మనకి డిస్టెన్స్ ఇందు లోపల ఆ బయటే కనిపిస్తుంది. అర్థమైంది కదా? ఈ విధంగా కొత్తలో మీరు ఇలా ఈ పోల్స్ పెట్టుకొని ఈ విధంగా ఏదైనా మార్క్ పెట్టుకొని మీరు డ్రైవ్ చేయొచ్చు, తప్పులేదు. ఓకే, ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము డ్రైవ్ చేయొచ్చు ట్రాఫిక్లో. కాకపోతే ఈరోజు ఫుల్ ట్రాఫిక్ లేదు, ఫుల్గా ట్రాఫిక్ లేదు. సేమ్ వీడియో నేను ఫుల్ ట్రాఫిక్లో, అంటే బంపర్ టు బంపర్ ట్రాఫిక్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో చేసి చూపిస్తాను. సో ఇది వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, షేర్ చేశారంటే ఇంకొకరు చూస్తారు, చూస్తే వాళ్ళకు కూడా వీడియో యూజ్ఫుల్ అవుతుంది కదా. Thank you so much.